గ్రామాల్లో ప్రజా ప్రతినిధులకు తెలియకుండా పనులు చేయడం ఏమిటని బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి ఎంపీటీసీ వినయ్ నారాయణ, మినగల్లు సర్పంచ్ బొర్రు పూజిత అధికారులను ప్రశ్నించారు. మండల పరిషత్ కార్యాలయం ఎంపీపీ శ్రీనివాసులు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సమావేశంలో ప్రజా ప్రతినిధులు ప్రశ్నల వర్షం కురిపించారు. ఎంపీటీసీలు కూడా ప్రజా ప్రతినిధులను గుర్తించాలని, గ్రామాల్లో పనులు జరిగితే తమకు కూడా తెలియజేయాలని ఎంపీపీని కోరారు. తమకు తెలియకుండానే గ్రామాల్లో పనులు జరిగిపోతున్నాయని వాపోయారు. మమ్మల్ని కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యేలా అవకాశం ఇవ్వాలని ఆయన అధికారులకి విన్నవించారు. రాబోయే రోజుల్లో ఇలాగే కొనసాగితే సమావేశ మందిరంలో బైఠాయించి నిరసన చేస్తామని ఎంపీటీసీ తెలిపారు. సమావేశంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం సార్. దయచేసి మా గ్రామాల్లో ఏదైనా జరిగితే ఎంపీటీసీలు కూడా ప్రజాప్రతినిధులు అని చెప్పి దయచేసి గుర్తించమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం సార్. మాకు తెలియకుండానే వర్కులు జరుగుతూ ఉన్నాయి. మేము తెచ్చుకున్న వర్కులు కూడా రేపు ఇంకొకరి దగ్గర నుండి పనులు చేయిస్తారు. మేమేం కష్టపడ్డాడు సార్, జనాలకి పని చేయన్యాయం అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం సార్. ఖచ్చితంగా గ్రామాల్లో జరిగే పనులకి ఎంపీటీసీలకి చెప్పాలి సార్. నాకు తెలియకుండానే మా ఊర్లో బోర్లు పైప్ లైన్లు అయ్యి ఉన్నాయి సార్. ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ కింద పథకాలు అమలు జరిగిపోతా ఉంటాయి. లేకపోతే ఇంకో పథకం ఇంకో పథకం, ఇంకా మేము ఎందుకు ఉన్నట్టు సార్? దయచేసి ఒకసారి ఆలోచించండి. మీ అధికారులు అందరూ కూడా చెప్తున్నాం, మేము ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలని. ఫస్ట్ ప్రయారిటీ మండలంలో నాకు తెలిసి ఎంపీటీసీలకు ఉంటుంది సార్. దయచేసి ఎంపీటీసీలకి తెలపండి, మేము కూడా ప్రజలకి సేవ చేసే అవకాశాన్ని మా ద్వారా కూడా కల్పించండి అని చెప్పి నాతో కలిసి రాకపోతే నేను ఒక్కడైనా ఎన్నే కూర్చుంటాను సార్. ఏ గ్రామాల్లో కూడా ఎంపీటీసీలకి తెలియకుండా సర్పంచులకు అభివృద్ధి చేసుకోవడానికి డైరెక్ట్ గా పిఎం నిధులు వస్తాయి సార్. మాకు వచ్చేది మండల నిధులు. మండల నిధుల ద్వారానే మేము ఏదన్నా గ్రామాల్లో డెవలప్ చేసుకోగలం. డైరెక్ట్ గా కేంద్రం నుంచి వచ్చే నిధులు సర్పంచులు చేసుకున్నారు వరకు, మండలం నుంచి వచ్చే నిధులు సర్పంచులకి ఇచ్చి, మళ్ళా జడ్పీ నిధులు సర్పంచులకి ఇచ్చి, వాళ్ళని అంటే సర్పంచులకి ఇవ్వద్దని సర్పంచులు వ్యతిరేకం కాదు సార్. మమ్మల్ని కూడా అభివృద్ధిలో భాగం అయ్యేలా అవకాశం ఇవ్వండి అని చెప్పి మాత్రం మేము అడుగుతా ఉన్నాం సార్. జడ్పీ నిధులు కానీ మండల మాకు వర్కులు వద్దు, మేము కాంట్రాక్టర్లకు కాదు సార్. మా ద్వారా మేము తెలిపే సమస్యలు ఏదైనా ఉంటే ఆ నిధులు వాటికి ఖర్చు చేయమని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను సార్. అని చెప్తున్నారే, అది ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ సార్. అటువంటి కూడా మాకు తెలియకుండానే ఈ వర్క్లన్నీ జరుగుతూ ఉంటే అసలు ఎంపీటీసీలుగా మేము ఎందుకు గెలిచినట్టు మాకు అర్థం కాని సందిగ్ధంలో ఉన్నాను సార్. వెంకయ్యనాయుడు దగ్గర గారికి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ ట్యాంక్ నలభై వేల లీటర్లది శాంక్షన్ చేయించుకునేదానికి ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారికి రాసింది. అది కూడా నాకు సమాచారం లేకుండా, నేను కష్టపడిన వాటర్ ట్యాంక్ కూడా నాకు ఇంటిమేషన్ లేకుండా గ్రామంలో చెప్పారు అని చెప్పి లాస్ట్కి అక్కడ ఓపెనింగ్ రోజు పిలుస్తారు సార్ నన్ను. నేను మేము ఉండేది రాజకీయాల్లో నేను సార్. మాకు ఇంటిమేషన్ చేసిన దానివల్ల మీకు వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు కదా సార్. గ్రామాల్లో మాకు తెలియకుండా వర్కులు జరుగుతూ ఉంటే అసలు మేము ప్రజాప్రతినిధిగా ఎందుకు గెలిచామనేది కూడా మాకే ఉంది సార్. ఎన్ఆర్జీఎస్ కింద మొన్న తొట్టు ఒకటి కట్టారు సార్, దానికి ఇన్ఫర్మేషన్ లేదు, ఇంటిమేషన్ లేదు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే చాలా సిగ్గుగా ఉంది సార్. అసలు ఎందుకు గెలిచామా ఈ టైంలో ఎంపీటీసీలు కానీ చెప్పి మాకే బాధేస్తాం. నా ఒక్కరి పరిస్థితే కాదు సార్, మిగతా ఎంపీటీసీల పరిస్థితి అంతా కూడా అదే విధంగా ఉంది.
ఇప్పుడు ప్రభుత్వ పనులు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఎంపీటీసీ పరిధుల్లోని మన మండల ఆఫీస్ పరిధిలో నిధులు లేకపోతే జెడ్పీ నిధులు ఇవన్నీ ఉన్నాయి, ఎంపీ ల్యాడ్స్ ఉన్నాయి. వీటన్నిటి ద్వారా జరిగే పనులకి కనీసం మాకు చెప్తే మీకు వచ్చే నష్టం ఏంటి అని చెప్పి మాకు అసలు అర్థం కావడం లేదు సార్. మేము వర్కులు కోరుకోవడం లే, అయ్యా మేము ప్రజాప్రతినిధులుగా గెలిచిన దానికి మా ద్వారా మా గ్రామంలో మా ప్రజలకి ఏదో ఒక పనులు మా ద్వారా జరిగితే రేపు మళ్ళా మేము ఎలక్షన్ పోగలము. మాకు సమాచారం లేకుండా, మాకు ప్రమేయం లేకుండా ఏ మీ ఇష్టం ప్రకారం ఎవరు కాంట్రాక్టులు చేస్తున్నారో లేకపోతే ఎవరు చేస్తున్నారో వర్కులు జరుగుతూ ఉంటే అసలు మేము ఎందుకు ఉన్నాము అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం సార్. దయచేసి మా గ్రామ
Hi Nellore, please subscribe to N three T V.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight. Kanchipuram Perumal silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.